Welcome to I B T V. అభివృద్ధిలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని పొన్నూరు రోడ్డుకి ఇరుపక్కల కాలువ గట్ల మీద ఉన్నటువంటి కట్టడాలను మున్సిపల్ అధికారులు తొలగిస్తూ ఉన్నారు. అయితే హుస్సేన్ నగర్ వద్ద ముందస్తు సమాచారం లేకుండా పగలగొట్టారని వ్యాపారస్తులు వాపోయారు. వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నూరు ఫాతిమా సంఘటనా స్థలానికి వచ్చి ఎమ్మెల్యే సిఫారసులు తెచ్చుకున్న వారి షాపుల ముందు పగలగొట్టకుండా మిగతా పగలగొట్టడం సరికాదన్నారు. అభివృద్ధి చేయాలి అనుకుంటే పూర్తి స్థాయిలో పనులు జరపాలని అన్నారు.
తీయాల్సి వచ్చింది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని వస్తే మొత్తం తీసుకుని రావాలి.
ఆ,
ఏదో ఒకళ్ళు తీసుకుని వస్తున్నారు, ఒకళ్ళు వదిలేస్తున్నారు. అంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడితే జరగదు. ఇది నేను లాస్ట్ టైం కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అసిస్టెంట్ కమిషనర్ ఉంటే అలా ఉండదమ్మా, అందరినీ తీసేస్తా ఉన్నారు. మరి ఎందుకు పొన్నూరు రోడ్ దగ్గర నుంచి వాళ్ళు మొదలు పెట్టినప్పుడు అక్కడ చికెన్ షాప్ ఒకటి ఉంది, మళ్ళీ అలాగే ఈ రోడ్ మీద వచ్చేటప్పుడు చాలా మంది ఉన్నాయి, వాళ్ళు ఎందుకు తీయలేదు?
చాలా మంది ఉన్నారు. వాళ్ళు తీసుకుంటా వస్తున్నాము, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఎలా ఎవరు తీసేస్తున్నారు?
మేము ఏంటంటే ముందుకు వచ్చి చెప్తున్నాం.
కొన్ని తీస్తున్నారు, కొన్ని తీసలేవు అక్కడ. నేను ఇప్పుడు నేను కూడా వచ్చేటప్పుడు చూసి వచ్చాను, జరగట్లేదు. ఇక్కడ వాళ్ళు వృత్తే అది ఉన్నప్పుడు తీసేసి మనం ఎంత గ్రీన్ చేసినా కూడా ఏం ప్రయోజనం అన్నా? ప్రాపర్టీ తీయటమేనా? ఇక్కడ డ్యామేజ్ జరిగితే మీరు వాళ్ళకి ఇంటిమేషన్ గానీ ఒక నోటీస్ గానీ నిజంగానే చెయ్యాలి అని అనుకుంటే పూర్తి స్థాయిగా అన్ని చేయాలి. ఎవరో ఒకళ్ళ పెద్ద ఆయన చెప్తే, ఒక ఎమ్మెల్యే చెప్తే వాళ్ళే ఆపుతున్నారు, మిగతా వాళ్ళని తీసేస్తున్నారు. అదేంటి న్యాయం? ఎవరు చెప్పి సరే అన్న ఒక పని చేద్దాం అన్న, మీరు ప్రొక్లైన్ తీసుకొని రండి, మేము చెప్పిన చోట ముందు తీయండి, దాని తర్వాత ఇది తీస్తారు గాని అన్నా.
అది అలా తీమనండి. అది.